హలో వ్యూయర్స్, ఈరోజు మనం కాణిపాకం నక్షత్రవనంలో ఉన్నాము. ఎస్, ఇప్పుడు మనం నక్షత్రవనంలోకి ఎంటర్ అయ్యాము. ఇది అశ్విని నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షం, ముష్టి వృక్షం అనేసి. కానీ ఇది ఇప్పుడు చాలా చిన్నగా ఉంది, ఇప్పుడే పెట్టినట్లున్నారు దీన్ని. నెక్స్ట్ భరణి నక్షత్రానికి సంబంధించి చూద్దాం. ఇది భరణి నక్షత్రానికి సంబంధించి ఉసిరి వృక్షము. ఇది బాగానే పెద్దగానే ఉంది. కృతికా నక్షత్రానికి సంబంధించి అత్తి వృక్షము. ఇది పెద్దగా ఉంది. నక్షత్రానికి సంబంధించి నేరేడు వృక్షము. నేరేడు కూడా బాగానే పెద్దగానే ఉంది. ఇది మృగశిర నక్షత్రానికి సంబంధించి మారేడు వృక్షము. మారేడు అంటే బిళ్ళపత్రి మనకి. ఇది ఆరుద్ర నక్షత్రానికి సంబంధించి చింత చెట్టు. ఆరుద్ర మనకి రాహు నక్షత్రము ఇది. ఇది పునర్వసు నక్షత్రము, గురు నక్షత్రము. దీనికి వెదరు మనకి యజ్ఞయాగాదులకు సంబంధించి కూడా ఈ వెదర్ని ఉపయోగిస్తారు. ఇది ఆరుద్ర నక్షత్రము, గురు నక్షత్రము, దీనికి సంబంధించి వెదరు వృక్షం. పుష్యమి నక్షత్రం, శని నక్షత్రము. దీనికి రావి వృక్షము. ఇది అశ్వత్థ వృక్షము. ఇది ఆశ్లేష నక్షత్రము, బుధ నక్షత్రము. ఈ నక్షత్రాధిపతి బుధుడు. తర్వాత పొన్న లేదా బొప్పాయి వృక్షము అని చెప్పారు ఇక్కడ. మఖా నక్షత్రము, కేతు సంబంధించిన నక్షత్రము. దీనికి మర్రి చెట్టు, మోక్ష నక్షత్రం అని కూడా అంటారు వీటిని. ఇది పుబ్బా నక్షత్రము, శుక్ర నక్షత్రము, మోదుగా. ఇది యజ్ఞయాగాదుల్లో ఉపయోగించే ఒక రకమైన సమిధగా ఉపయోగించవచ్చు. సృకుసృవాలకు కూడా వీటి యొక్క కర్రని ఉపయోగిస్తారు. ఉత్తర నక్షత్రము, రవి నక్షత్రము. ఇది జువి చెట్టు. ఇది యజ్ఞంలో ఉపయోగించే వృక్షానికి ఈ సమిధల్ని మనము యజ్ఞంలో ఉపయోగిస్తారు.
హస్త నక్షత్రము, సూర్య నక్షత్రము. దీనికి మామిడి లేదా కుంకుడు, చాలా వరకు మామిడినే ఇక్కడ వేశారు వీళ్ళు. చిత్తా నక్షత్రము, బిల్వము. దీనికి అధిదేవత వచ్చి కృష్ణదేవత. నెక్స్ట్ స్వాతి నక్షత్రము, రాహు నక్షత్రము. ఇది మద్ది చెట్టు. మద్ది చెట్టు కూడా చాలా పెద్దగానే ఉంది. విశాఖ నక్షత్రము, ఇది మొగలి చెట్టు. మొగలి చెట్టు చాలా పెద్దగానే ఉంది. దీని మొదల్లో పాములు ఉంటాయంటారు, ఏమో మరి, అంటే సువాసన వెదజల్లే ఒక వృక్షం. అనురాధ నక్షత్రము, పొగడ. జ్యేష్ఠ నక్షత్రము, బుధ నక్షత్రము, కొబ్బరి చెట్టు. మూలా నక్షత్రము, తంగేడు. వీటిని మనకు దాదాపు బతుకమ్మల్లో కూడా ఉపయోగిస్తారు. తర్వాత ఈ నవరాత్రి అప్పుడు వీటిని ఇళ్ళ గడపల దగ్గర వేస్తారు. పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించి ఇది శుక్ర నక్షత్రము. దీనికి నిమ్మ. ఉత్తరాషాఢ రవి నక్షత్రము, పనస. పనస చెట్టు చాలా చిన్నగానే ఉంది. శ్రవణ నక్షత్రము, చంద్ర నక్షత్రము, తెల్ల జిల్లేడు, శ్వేతార్కం. గణపతికి చాలా ప్రీతికరమైనది. తర్వాత శివ ప్రీతి కూడా ఈ వృక్షంలో మనకు చూడొచ్చు. పవిత్ర వృక్షం. ధనిష్ట నక్షత్రము, జమ్మి చెట్టు ఇది. శతభిష నక్షత్రం, రాహు నక్షత్రం, అరటి చెట్టు. అరటి చెట్టు చాలా చిన్నగానే ఉంది. దాని ప్లేస్లో జామ వేశారు వీళ్ళు ఇక్కడ. పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రానికి సంబంధించి మామిడి. మామిడి చెట్టు అయితే లేదు ఇక్కడ, అక్కడ ఉంది మామిడి చెట్టు.
ఉత్తరాభాద్ర నక్షత్రము, వేప. రేవతి నక్షత్రము, ఇది బుధ నక్షత్రము, విప్ప చెట్టు. ఈ విప్ప చాలా వాటికి ఉపయోగిస్తారు, అది అందరికీ తెలిసినదే. Thank you yes. ఇది కాణిపాకంలోని నక్షత్ర వనము. చాలా వరకు మనకు తెలిసిన నక్షత్రాలే. మనం కూడా వీటిని ఇంట్లో వేసుకొని ఆక్సిజన్ శాతం ఇవి ఎక్కువ రిలీజ్ చేస్తాయంట. ఎనీహౌ ఇది ఓకే, చాలా చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి నక్షత్ర వనాన్ని. వీలైతే మనకి ఏమైనా పొలాలు ఉంటే ఈ వృక్షాలు వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా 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 అయితే చాలా బాగుంది. Thank you yes.